నెల్లూరు రూరల్ పరిధిలోని రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ వద్ద అధ్వానం రహదారిని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ మార్గంలో నిత్యం ఎలాంటి వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయని, దీని మరమ్మతులు చేపట్టాలన్నారు. నలభై ఎనిమిది గంటల్లో టెండర్లు పిలవాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. నెల్లూరు నగర కమిషనర్తో స్వయంగా మాట్లాడారు.
నగర రూరల్ నియోజకవర్గాలకి ఉమ్మడి ప్రాంతాలకు చెందినటువంటి రామలింగాపురం అండర్ బ్రిడ్జి ఆ యొక్క రోడ్డు అత్యంత అధ్వానంగా తయారైంది. ఆ అధ్వానపు రోడ్డుని మంచి రోడ్డుగా నిర్మించేందుకు గౌరవ మంత్రి వర్యులు పొంగూరు నారాయణ గారు నగర కమిషనర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో రామలింగాపురం అండర్ బ్రిడ్జి నూతన రోడ్డు నిర్మాణం కోసం టెండర్లు పిలవమని కూడా అధికారులకి స్పష్టంగా చెప్పడం జరిగింది. వేగవంతంగా ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని, కానీ ఆ పనులు జరిగే సమయంలో కాస్త ప్రజలు కొంచెం అసౌకర్యంగా ఉంటుంది, దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని అందరి సహాయ సహకారాలతో రామలింగాపురం అండర్ బ్రిడ్జి అధ్వానపు రోడ్డుని ఒక మంచి రోడ్డుగా నిర్మించిస్తామని మాట ఇస్తుంది. మార్నింగ్ కమిషనర్ గారు, మనకి ఏలే ఈ రామలింగాపురం అండర్ బ్రిడ్జి ఉంది కదా, దాని మీద నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ నేనే విజిట్కి వచ్చేటికి అసలు దారుణంగా ఉంది పరిస్థితి. ఒక ఆరు వందల మీటర్లు ఓవర్లే వేయాల్సి వస్తుంది, దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయలు అవుద్ది. మామూలుగా అయితే మనం లేట్ అవుద్ది. ఇప్పుడు ఏంటంటే మినీ బైపాస్ రోడ్డు జరుగుతుంది, వాళ్ళ ప్లాంట్ అంతా ఏడే ఉంది. నేను శేషగిరి గారికి చెప్పి అర్జెంట్గా ఎస్టిమేట్ చేయమని, దాన్ని కొంచెం ఫాస్ట్గా చేస్తే ఎటు మినీ బైపాస్ రోడ్లో ప్లాంట్ ఉంది, వాళ్ళు ఎటు కంప్లీట్ చేయించు ఫాస్ట్గా, ఎందుకంటే పెద్ద జంక్షన్ పాయింట్ అయింది.
వాడి దగ్గర కాంట్రాక్ట్ వాళ్ళ దగ్గర.
దారుణంగా ఉంది పరిస్థితి. వాళ్ళు ఇప్పుడు ఆర్ఎంబీలో ఓకే అటాచ్ ఆర్ఎంబీ వచ్చి ఎస్టిమేట్ చేయించమంటారు అంతే కదా.